రాజధాని ప్రాంతంలో రైతులకు ప్లాట్ల నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి పుల్లారావు తెలిపారు. ప్లాట్లకు కేటాయించే స్థలం, నిర్మాణాలపై రైతులకు గ్రామాల్లో తిరిగి పూర్తి అవగాహన కల్పిస్తామని తెలిపారు. రాజధాని ప్రాంత రైతులతో సీఆర్డీఏ అధికారుల సమావేశం నిర్వహించారు. విజయవాడలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ప్లాట్ల కేటాయింపులకు సంబంధించి రైతుల నుంచి అభ్యంతరాలను తెలుసుకున్నారు. మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు, నారాయణ సమక్షంలో రైతులు తమ అభిప్రాయాలు తెలియజేశారు. రాజధాని పరిధిలోని గ్రామాల ప్రతినిధులు సమావేశంలో పాల్గొని నోటిఫికేషన్ జారీకి సంబంధించి తమ సలహాలు, అభ్యంతరాలను మంత్రులు, అధికారుల దృష్టికి తీసుకొచ్చారు.
అనుకోవటం మన భారతదేశంలో ఎక్కడా కూడా ఎటువంటి సిటీ లేకపోతే ఫైబర్ కేబుల్స్ కానీ అన్ని కూడా అండర్ గ్రౌండ్ వస్తున్నాయి. వాటికి సంబంధించినటువంటి డప్స్ మీటర్స్ అంటే సుమారుగా నాలుగు అడుగుల వరకు ఇది కూడా ఉంటుంది. రెండు అడుగులతో మొదలవుతుంది. నెక్స్ట్ రోడ్డు కూడా ఇంచుమించుగా ఇదే విధంగా ఉంటుంది. కాకపోతే ఇంకా ఫుట్పాత్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది. అలాగే మీడియన్ కూడా కొద్దిగా పెరుగుతుంది. నెక్స్ట్ ఇది ఎనభై అడుగుల రోడ్డు. ఎనభై అడుగుల రోడ్డులో మనకి మధ్యలో హై స్పీడ్ అంటే ఇస్తున్నటువంటి స్థలాల్లో ఎక్కువ జోనల్ రెగ్యులేషన్స్ మనం గత గతసారి మనం గ్రామాల్లో డిస్కస్ చేసినప్పుడు మినిమం ప్లాట్ సైజు మనకి వంద స్క్వేర్ మీటర్లు ఉంటాయి. అలాగే వంద, మూడు వందలు, ఐదు వందలు, రెండు వేలు జరిగింది. అయితే మన ప్లాట్ సైజు వచ్చేటప్పటికి వంద నుంచి ప్రతి ఇరవై ఐదు మీటర్లు చొప్పున పెరుగుతూ మనకి నాలుగు వేల వరకు కూడా మనకి ప్లాట్ సైజెస్ ఉంటాయి. అయితే ఉంటాయి five hundred to two thousand, two thousand, four hundred, four thousand. So అటువంటి పారామీటర్స్ మనం ఈరోజు తీసుకున్నాం.
ప్లాట్స్ అన్ని డివైడ్ చేసి ఏ సైజు ప్లాట్లు అయిపోతున్నాం అనేటువంటిది డీటెయిల్ మాస్టర్ ప్లాన్ నోటిఫికేషన్ ఇవ్వబోయే ముందు వారికి ఒక అవగాహన కల్పించడానికి రేపటి నుంచి గ్రామాల్లో కూడా ఏ గ్రామానికి ఆ గ్రామంలో దీని పట్ల ప్రతి రైతుకి ఒక అవగాహన కల్పించేటువంటి దానికి ఈ రోజు ఒక సమావేశాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. కమర్షియల్ ప్లాట్ అయితేనేమో ఇరవై ఐదు గజాల నుంచి నాలుగు వేల గజాల వరకు ఉంది. ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు, వంద, నూట పాతిక, నూట యాభై, నూట డెబ్బై ఐదు, రెండు వందల నుంచి నాలుగు వేల గజాల వరకు కూడా కమర్షియల్ ప్లాట్స్ని డివైడ్ చేసి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేశాము. అదే రెసిడెన్షియల్ ప్లాట్స్ అయితే హండ్రెడ్ నుంచి hundred twenty five, hundred fifty, hundred seventy five, two hundred, two twenty five, two fifty, two seventy five, three hundred, five hundred, ఆ విధంగా thousand, two thousand, four thousand ఆ విధంగా సైజులు చేయటం జరిగింది. రెండు వేలు పైబడి ఉన్నటువంటి దానికి టూ పాయింట్ ఫోర్ ఎఫ్ఎస్ఏ ఇవ్వబోతున్నారు. పదకొండు ఫ్లోర్ల వరకు అనుమతి ఇవ్వబోతున్నారు. Below two thousand five hundred నుంచి టూ థౌజండ్ మధ్యలో ఉన్నటువంటి వాటికి టూ టూ ఎఫ్ఎస్ఏ ఇవ్వబోతున్నారు. అంటే దాదాపు ఫైవ్ ఫ్లోర్స్కి అనుమతి ఇవ్వబోతున్నారు. బిలో వాటికి త్రీ ఫ్లోర్స్ అనుమతి ఇస్తున్నారు. ఫిఫ్టీ ఫీట్ స్టార్ట్ అయ్యి వన్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్ వరకు కూడా రోడ్లు నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. పెద్ద సైజు ప్లాట్ తీసుకుంటే ఎఫ్ఎస్ఏ ఎక్కువ వస్తుంది, ఫ్లోర్స్ ఎక్కువ వస్తాయి అనుకుంటే వాళ్ళు అందరూ కలిసి మాకు వాళ్ళకు వచ్చేటువంటి స్క్వేర్ ఫీట్ను కలిపి పెద్దది ఇవ్వమంటే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. తెలుగులోనే టైప్ చేసి కూడా ఒక అవగాహన పత్రాన్ని కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.